నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోట పాఠశాలలో ఘనంగా ఉపాధ్యాయుడి పదవి విరమణ కార్యక్రమం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో కోట ఉన్నత పాఠశాల నందు ప్రధానోపాధ్యాయుడు సుబహాన్ మరియు ఉపాధ్యాయులు ఆధ్వర్యంలో బుధవారం కోట పాఠశాల సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు చాగంటి లింగన్న పదవి విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, మండల విద్యాధికారి రవి నాయక్, ఎంపీపీ విశాలాక్షి, చైర్మన్ వన్నూర్బి మరియు జిల్లా వ్యాప్తంగా ఉపాధ్యాయులు, అధికారులు, అనధికారులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి ఎంతో గౌరవప్రదమైనదని, విద్యార్థులను భావితర పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులదని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, జిల్లా వ్యాప్తంగా ఉపాధ్యాయులు, అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు, విద్యావేత్తలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను బైక్ పట్టుకో సార్, అది పట్టుకో. అట్లా.
విద్యార్థిని విద్యార్థులు తమ తమ స్థానాల్లో ఉండి క్లాప్స్ కొడుతూ సార్ గారిని, లక్ష్మీదేవి మేడం గారిని ఇద్దరిని వేదిక మీదకు లింగన్న సార్ గారిని మరియు అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వజ్రకరూర్ మండల విద్యాశాఖ అధికారి శ్రీ తిమ్మప్ప సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తిమ్మప్ప సుదీర్ఘకాలం హెడ్ మాస్టర్గా పనిచేస్తూ ఇన్ఛార్జ్ ఎంఈఓగా ఉన్నటువంటి అప్పేదొడ్డి హెడ్ మాస్టర్ సుంకన్న సార్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సార్ సుంకన్న సార్ను సుదీర్ఘకాలం పనిచేస్తూ ప్రస్తుతం అభ్యర్థి ప్రధానోపాధ్యాయులుగా ఉన్నటువంటి శ్రీ సుంకన్న సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అవసర పని మీద వేరే ప్రాంతానికి బయలుదేరుతున్న సందర్భంగా ఎట్లయినా కోట పాఠశాలను సందర్శించి వెళ్ళాలి అనే మంచి ఉద్దేశంతో ఇక్కడికి రావడం వల్ల తాత్కాలికంగా మనం ఇక్కడ సమావేశమై ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. తదుపరి మిగతా కార్యక్రమం జరుగుతుంది సార్. ఓకే.
స్పీకర్ ఇటు పెట్టండి రా, స్పీకర్ ఇటు పెట్టండి.
మన పాఠశాల ఉపాధ్యాయులు చాగంటి లింగన్న గారి పదవి విరమణ సభకు పిలిచిన వెంటనే తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ముందుగా వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన వెంకటశివుడు యాదవ్ గారికి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మనఃపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాం. ఆయన సేవలను గుర్తించి మనం ఈరోజు పదవీ విరమణ సభ జరుపుకుంటున్నాం కాబట్టి ఈ చిన్న ట్రీట్ మాదిరి మనము మీటింగ్ మొదలవడానికంటే ముందే ఒక మనము వెంకటశివుడు యాదవ్ గారు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వచ్చేసినందుకు ఆయనకు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు కోటలో స్కూల్కు ఇచ్చేయడం జరిగినది. మన చాగంటి లింగన్న పదవి విరమణకు నన్ను వచ్చి పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ మధ్య కాలంలో జిల్లాలోనే చూసే విధంగా చూస్తే ఈ స్కూలు చాలా ప్రతిష్టాత్మకంగా నడుపుతున్నారంటే సార్లు అయితేమి, మేడమ్స్ అయితేమి, అందరి కృషి వలన మంచి పేరు వస్తుంది. ఇందాక సైన్స్ ల్యాబ్ జరిగింది, చాలా అద్భుతంగా ఉంది. ఒకటే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఈ ముఖ్యమంత్రి అయినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీరు పౌరులుగా తీర్చిదిద్దితే వాళ్ళ భవిష్యత్తును చూసే బాధ్యత మన ముఖ్యమంత్రి తీసుకుంటాడు. అదేవిధంగా మీకు గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడింటారు, కానీ ఈరోజు 1వ తేదీ జీతాలు వస్తున్నాయా లేదా అని మిమ్మల్ని అందరినీ సార్లను మేడాలను ఈ విధంగా నేను అడుగుతున్నా. ఎందుకంటే మంచి పాలన అందించే నాయకుడు చంద్రబాబు నాయుడు సార్ గారు. తప్పకోకుండా మీరు కూడా పిల్లలు మంచి భవిష్యత్తు తీర్చిదిద్దాలి. అందులో లింగన్న సార్ ఇక్కడ 15 ఏళ్ళు ఈ స్కూల్కి సేవ చేశాడంటే ఆశామాష కాదు. ఇంతమంది ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్నారంటే చాలా ఆనందం వేస్తుంది. ఇంకోటి ఏమంటే నన్ను మన్నించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇదే ఫంక్షన్లో రాకుండా ముందు రావడం, నాకు వేరే మీటింగ్స్ ఉండబట్టి నేను ముందు వచ్చాను. దానికి మీ అందరి వలన క్షమాపణ కోరుకుంటున్నాను. ముందు వచ్చినందుకు సంతోషంగా ఉంది. లింగన్న సార్ మాదే, మీరు కూడా మంచి సేవలు అందించి ప్రతి ఒక్కరూ పేరు తెచ్చుకోవాలి. లింగన్న సార్ పరిచయం ఉన్నాడు కదా అని ఆయన ఒక్కడు పిలిచినాడు అనుకోద్దండి. ఏదున్నా కూడా చిన్న ప్రోగ్రామ్ ఉన్నా కూడా పిలవండి. ప్రభుత్వం తరఫున ఈ స్కూల్స్కి ఏం కావాలన్నా కూడా నేను కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఖచ్చితంగా తోడ్పాటుకు మేము కృషి చేస్తామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ బాబు బాబు నువ్వు వెనక్కి రా నాన్న. ఏ మీరు వెనక్కి రండి.
కిందికి పోతే మొత్తం
అదే అందుకనే
వీడియో కూడా ఆడుంది, ఫోటో కూడా
కింద దిగు, కింద దిగు.
సార్
సార్ మీరు వేసుకోండి సార్, వీళ్ళంతా వెనకాల నిలబడతారు.
మన పాఠశాల బృందం అందరి తరఫున వెంకట శివుడు అన్న యాదవ్ గారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మండల విద్యాశాఖ అధికారి శ్రీ తిమ్మప్ప సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తిమ్మప్ప సార్, ఎంఈఓ తిమ్మప్ప సార్ గారిని వేదిక మీదకి
సార్ వస్తాను సార్ మైక్.
వజ్రకారు
Sir good evening sir. Good morning.
Madam
బాగా తీసి పెట్టలే, ఎవరు తీసేది?
జయచంద్ర అన్న సార్. నేను పెట్టించుకుంటాను సార్, మీకు పెడతాను.
ఇలా పెట్టించుకొని నా వాట్సాప్ పెట్టమను.
పెడతాను సార్.
మళ్ళీ పెడతాను.
సార్ వజ్రకరూర్ మండలి ఎంఈఓ సార్, వజ్రకరూర్ మండలి ఎంఈఓ, వజ్రకరూర్ మండలి ఎంఈఓగా ఉన్నటువంటి అప్పేదొడ్డి హెడ్ మాస్టర్ సుంకన్న సార్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సార్ సుంకన్న సార్ గారిని కాలం పనిచేస్తూ ప్రస్తుతం అప్పేదొడ్డి ప్రధానోపాధ్యాయులుగా ఉన్నటువంటి శ్రీ సుంకన్న సార్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సార్ సుంకన్న సార్ కోట పాఠశాలలో సుదీర్ఘకాలం పనిచేస్తూ ప్రస్తుత హెచ్ఎం అప్పేదొడ్డి. అదేవిధంగా మా నాగేంద్ర సార్.